అప్పుడు కృత్యదేవత వెళ్ళి అక్కడ ఉండి ఎవరైతే తనని ఆరాధించుకున్నటువంటి వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తి యొక్క ఎన్నంటూ ఉంటూ, కుటుంబంలో ఉన్నటువంటి వారందరి ఎన్నంటూ ఉంటూ, ఇంటికి కూడా విశేషమైనటువంటి శక్తి దేవతగా ఉంటూ అక్కడ ఉన్నటువంటి చెడు తలంప చెయ్యాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఒక కంట కనబెడుతూ ఉంటుంది. ఆ తర్వాత అమ్మకు చెప్పింది, ఈ విధమైనటువంటి వారందరూ ఇలా ఉన్నారు, మన దగ్గరికి వచ్చి మనల్ని ఆరాధించుకున్నటువంటి భక్తులని బాధింప చేసేందుకు పరదేవతలను అంటే వేరొక దేవతలని ఆరాధించుకుంటూ ఆ దేవతల ద్వారా మంచి అయినా చెడు అయినా వీళ్ళ మీదకి ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారిని ఏ విధంగా నీవు నన్ను విజృంభించమంటే నేను విజృంభిస్తా తల్లి అని చెప్పి కృత్యదేవతలు అమ్మకు చెప్తారు. అప్పుడు అమ్మ ఈ విధమైనటువంటి విధానముతో నువ్వు విజృంభించు అని చెప్తే ఆ విధమైనటువంటి పద్ధతితో విజృంభిస్తూ ఉంటుంది మాతా ప్రత్యంగిర. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అవతల ఆపోజిట్గా ఉన్నటువంటి ఏవైనా తీవ్రమైనటువంటి శక్తులైతే ఆ తీవ్రతతో ఉన్నటువంటి విజృంభత ఉంటుంది. అక్కడ సాత్వికంగా ఉండి నార్మల్గా వీళ్ళని ఇబ్బంది పెడుతూ వీరికి ఉన్నటువంటి కొన్ని దోష ప్రభావాలు, వీరికి ఉన్నటువంటి కొన్ని కర్మఫలాలతో వీళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ కర్మఫలాల్లో కొద్ది పుణ్యఫలాన్ని అందిస్తూ ఉంటుంది కృత్యాదేవత. ఇవి అన్నీ కూడా కొన్ని రోజుల వరకు జరిగేటటువంటి ప్రాసెస్. అంటే మనము ఉదాహరణకి ఒక 5వ తారీఖు రోజు మనము కార్యక్రమాన్ని ప్రారంభిస్తే మనకు మండలము లేదా 108 రోజులు లేదా 278 రోజులు లేదా 87 రోజులు లేదా 1112 రోజులు, ఇలా కొన్ని కొన్ని రోజుల ప్రకారంగా కృత్యదేవతను అక్కడ ఉండి పరిరక్షిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మార్పు చేసే విధముగా ఉంటూ ఉంటుంది. అటువంటి విధానాన్ని చెయ్యాలి అనంటే ముందుగా చేసేటటువంటి వ్యక్తికి స్థలము చాలా ముఖ్యమైనటువంటిది. తంత్రములో కృత్యదేవతని ఎక్కడైనా నిర్వహించాలి అంటే ఆ కృత్యదేవతకు ఒక స్థలం అనేది ఉంటుంది. ఆ స్థలం అనేది ఉంటేనే ఆ స్థలంలో చేస్తే కృత్యాదేవత విశేషమైనటువంటి ప్రయోగ దేవతగా బయటికి వెళ్తుంది.
ఆ బయటికి వెళ్ళిన తర్వాత అమ్మకు మనము ప్రతిరోజు చేసేటటువంటి సాధన శక్తిలో ఈ పూజకు సంబంధించిన వారు పలానా 5వ తారీఖు రోజున పూజ చేసుకున్నవారు, వారికి ఉన్నటువంటి సమస్య ఇది, ఈ సమస్యకు నేను ఈరోజు చేసేటటువంటి సాధన మొత్తం వారికే దారపోస్తున్నాను. ఆ సాధన శక్తి మొత్తానికి నాకు ఇన్ని రోజుల వరకు కృత్యదేవత బయట ఉండాలి, పరిష్కరింప చెయ్యాలి. తర్వాత నేను మళ్ళీ తిరిగి వారితో పూర్ణావతి హోమాన్ని చేపిస్తాను. అప్పుడు కృత్యదేవత యథాప్రకారంగా వచ్చి మరలా చేరుకోవాలనేటటువంటి విధానము ఉంటుంది. ఈ విధాన పద్ధతిలో కృత్యదేవతని ఆరాధించుకుంటే ప్రత్యంగిరానుగ్రత కలిగి ఉంటుంది ఇది. ఇకపోతే మనకున్నటువంటి 64 కృత్యలు. ఈ కృత్య దేవతలు విశేషంగా ఒక్కొక్క విధమైనటువంటి మనము ప్రత్యంగిరాదేవి ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించాలి అని అంటే సాధారణమైనటువంటి ప్రతిష్టా విధానము చేసుకుంటూ కృత్యదేవతలని అనుసంధానం చెయ్యాలి. ఒక దేవతని విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా, ఒక దేవత యొక్క ప్రత్యంగిరా దేవత అమ్మ యొక్క హోమ విధానం చేయాలన్నా ఉన్నటువంటి 64 కృత్య దేవతల్లో ఏదో ఒక కృత్య దేవతను అక్కడ ప్రధాన దేవతగా పెట్టుకొని ఆ హోమాన్ని నిర్వహించాలి. అమ్మ యొక్క మూలమంత్రము హోమాన్ని చేసినా సరే 64 కృత్య దేవతల్ని మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క కృత్య దేవతని మనం ఆవాహన చేసుకొని అక్కడ బ్రహ్మస్థానంలో కృత్యని కానీ పెట్టుకొని చేస్తే చాలా విశేషమైనటువంటి శక్తిని అందిస్తూ ఉంటుంది. ఇక మనము ఏదైతే 9 నెలల కిందట చెప్పుకున్నటువంటి అష్టకృత్యలు ఉంటాయో ఆ అష్టకృత్యల తర్వాత మనము చేయబోయేటటువంటిది నవకృత్యలు. వీటిని నవగ్రహ సమేతంగా చేసేటటువంటి ప్రక్రియ.